Hi friends, welcome to Dhruva study circle. మనము లాస్ట్ క్లాస్లో పాలిటిక్స్ సంబంధించిన స్ట్రాటజీ గురించి మాట్లాడినాం. ఈ క్లాస్లో మనము భారత రాజ్యాంగంలోని షెడ్యూల్స్ ఏవైతే పన్నెండు ఉన్నాయో దాని గురించి, ఈ పన్నెండు షెడ్యూళ్ళను ఒక అర నిమిషంలోనే మనం ఏ ట్రిక్ ద్వారా గుర్తుపెట్టుకోవచ్చో డిస్కస్ చేస్తాం. At the same time A schedule ఏం చెప్తుంది, క్లాస్ మనకి twenty to twenty five minutes ఉంటుంది. మీరు ఈ షెడ్యూల్ గురించి ఈ క్లాస్ వింటే కంప్లీట్గా మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. దానికంటే ముందు మనకి టీజీపీఎస్సీ ఒక అనౌన్స్ చేసింది. గుడ్ న్యూస్ ఏంటంటే మనకి ఈ మంత్లోనే మనకి రిజల్ట్స్ అయితే అనౌన్స్ అయిపోతున్నాయని చెప్పేసి పది నుంచి పద్దెనిమిది తారీఖు లోపే మనకి గ్రూప్ వన్, టూ, త్రీ మిగతా ఎగ్జామ్స్కి సంబంధించిన కూడా రిజల్ట్స్ అయితే అనౌన్స్ అయిపోతుంది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పొచ్చు మనకి టీజీపీఎస్సీ వాళ్ళకి. రైట్. అయితే ఈ ఈ వీడియోలో మనము ఈ పన్నెండు షెడ్యూల్స్ షెడ్యూల్కి సంబంధించి ట్రిక్ చూస్తాం. అంటే ఏ విధంగా గుర్తుపెట్టుకోవడం, ఒక వర్డ్తోనే మనం గుర్తుపెట్టుకునే విధంగా. ఎట్ the same time ఆ షెడ్యూల్కి సంబంధించి ఏం చెప్తుంది మనకి, అసలు షెడ్యూల్స్ ఎక్కడి నుండి స్టార్ట్ అయినాయి, ప్రస్తుతానికి ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ మనం డిస్కస్ చేస్తాం. పాలిటిక్స్ సంబంధించి నేను మెల్లిగా ఏంటంటే కొంచెం షార్ట్ నోట్ షార్ట్ క్లాసెస్ దాకా స్టార్ట్ చేస్తూ తర్వాత నేను ఫుల్ లెంత్ క్లాస్ అయితే పాలిటిక్స్ సంబంధించి చేస్తాను. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్ మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్ the same time మనకి Dhruva study circle అని చెప్పేసి యాప్ ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. దానికి సంబంధించి మనం టెస్ట్ సిరీస్ అదేవిధంగా క్లాసెస్ కూడా ప్లాన్ చేస్తున్నాం, మీరు దాంట్లో చూడొచ్చు. రైట్. మనకి షెడ్యూల్స్, రాజ్యాంగంలోని షెడ్యూల్స్ కనుక చూస్తే మనకి పంతొమ్మిది వందల ముప్పై ఐదు సంబంధించి చట్టం ఉంటుంది కదా, నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్. ఈ నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్ ప్రకారం మనకి మూడు వందల ఇరవై ఒకటి ఆర్టికల్స్ ఉంటే మనకి ఈ ఆర్టికల్ సంబంధించి మూడు వందల ఇరవై ఒకటి ఉంటాయి. అట్లా మనకి అప్పుడు షెడ్యూల్స్ మనకి పది షెడ్యూల్స్, అంటే అప్పుడేమో పది షెడ్యూల్స్ దీని ప్రకారం, ఏ యాక్ట్ ప్రకారం, నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్ ప్రకారం ఉంది మనకి. దీని తర్వాత పంతొమ్మిది వందల యాభైలో జనవరి ట్వంటీ సిక్స్ నుంచి మనం రాజ్యాంగం అమల్లోకి తెచ్చుకున్నాం కదా. అప్పుడు మనం చూసుకుంటే మనకు జస్ట్ ఎనిమిది షెడ్యూళ్ళతోనే మనకి మనకి అమల్లోకి వస్తుంది రాజ్యాంగం. ఎనిమిది షెడ్యూల్సే ఉంటాయి. బట్ ఏంటంటే మళ్ళీ తర్వాత మనము నైన్టీన్ ఫిఫ్టీ వన్లో నైన్త్ షెడ్యూల్, అదేవిధంగా నైన్టీన్ ఫిఫ్టీ టూలో మనము టెన్త్ షెడ్యూల్, అదేవిధంగా ఈ నైన్టీన్ నైంటీ టూలో మనం లెవెన్త్, అదేవిధంగా ట్వెల్త్ కూడా నైన్టీన్ నైంటీ టూలే నైంటీ త్రీ నుంచి మనకి ఇంప్లిమెంటేషన్లోకి వస్తుంది. రైట్. ఇవి మనకి షెడ్యూల్స్ పన్నెండు. ఫస్ట్ మనకి నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్ ప్రకారం మాత్రం పది ఉండే, కానీ మనం ఇంప్లిమెంటేషన్లో భాగంగా మాత్రం ఎనిమిదే చేసుకున్నాం నైన్టీన్ ఫిఫ్టీ నుంచి. బట్ మనం నైన్టీన్ ఫిఫ్టీ వన్లో మనము నైన్త్ షెడ్యూల్ అని చెప్పేసి తెచ్చుకుంటాం. ఒక్కొక్క దానికి ఒక ట్రిక్ ఉంటుందండి. ఫస్ట్ షెడ్యూల్ ఎట్లా గుర్తుపెట్టుకోవాలి, సెకండ్ షెడ్యూల్ ఎట్లా గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మనం ట్రిక్ చెప్తాము. చాలా సింపుల్గా ఉంటుంది, మీరు గుర్తుపెట్టుకోవచ్చు. నైన్త్ షెడ్యూల్ మనము భూ సంస్కరణకు సంబంధించి అని చెప్పేసి చెప్తాం. టెన్త్ షెడ్యూల్ మనకు పార్టీ ఫిరాయింపులకు సంబంధించి ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, ఒక పార్టీ నుంచి గెలిచి ఇంకో పార్టీలోకి వెళితే దాన్ని పార్టీ ఫిరాయింపుల కింద తీసుకుంటాం. ఆ చట్టం చెప్తుంది. నైన్టీన్ ఎయిటీ నైన్టీన్ ఫిఫ్టీలో తీసుకున్నాము. నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో భాగంగా అయితే చట్టం చేయడం జరుగుతుంది. రైట్. ఇది మనకి నైన్టీన్ నైంటీ టూలో మనకు లెవెన్ అండ్ ట్వెల్త్ అయితే రావడం జరిగింది. రైట్. ఓకే.
చూద్దాం. ఫస్ట్ షెడ్యూల్లో భాగంగా మనం ఏం మాట్లాడతాం. ఫస్ట్ షెడ్యూల్ ఇది భారత భూభాగానికి సంబంధించి మాట్లాడుతుంది. భారత భూభాగం అంటే ఈ భారత భూభాగానికి సంబంధించి దానికి సరిహద్దులు కావచ్చు, భారత భూభాగానికి సంబంధించిన రాష్ట్రాల యొక్క పేర్లు కావచ్చు, ఓకే, వాటి యొక్క నైసర్గిక స్వరూపం కావచ్చు, ఇవన్నీ భారత భూభాగం అంటే ఇవన్నీ వస్తాయి. దాని గురించి మాట్లాడుతుంది. దీంట్లో ఏమన్నా మార్పులు చేర్పులు చేయాలంటే ఈ షెడ్యూల్ని సవరించాల్సి ఉంటుంది. రైట్, అదొకటి. నెక్స్ట్ మరి దీన్ని వన్ ఎట్లా గుర్తుపెట్టుకోవాలని మనం ఒక్కొక్క దాన్ని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన తర్వాత ఫైనల్గా మనం ఎట్లా గుర్తుపెట్టుకోవాలో ట్రిక్ చెప్తాం. రైట్, రెండోది సెకండ్ షెడ్యూల్. సెకండ్ షెడ్యూల్ మనకి ఏం చెప్తుంది అంటే భారత రా భారత రాజ్యాంగం ప్రకారం సెకండ్ షెడ్యూల్ ఎవరైతే మనకి రాష్ట్రపతి కావచ్చు, ఉపరాష్ట్రపతి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, మనకి మంత్రిమండలి కావచ్చు, అదేవిధంగా సుప్రీంకోర్టు హైకోర్టు న్యాయమూర్తులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, మంత్రిమండలి కావచ్చు, వీళ్ళందరికీ సంబంధించిన లోక్సభ స్పీకర్ కావచ్చు, డిప్యూటీ స్పీకర్లు కావచ్చు, రాజ్య రాజ్యసభ చైర్మన్స్ కావచ్చు, వీళ్ళందరూ రాజ్యాంగ పదవులు బాగా రాజ్యాంగ ప్రకారం మనకి రాజ్యాంగబద్ధ పదవులు అంటాము. ఈ రాజ్యాంగ పదవులు రాజ్యాంగబద్ధ పదవులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి జీతభత్యం గురించి మాట్లాడుతుంది. ఏంటిది? జీతం. ఓకే, సెకండ్ షెడ్యూలు జీతం గురించి మాట్లాడుతుంది, వీళ్ళందరి జీతాల గురించి. రైట్, దీన్ని సరే ఇప్పుడే చెప్పేసుకుందాం మనం. ఫస్ట్ షెడ్యూల్ మనకి ఒకటోది కదా భారత భూభాగం. భారత భూభాగం అనేది హోల్ ఫస్ట్ ఏం మాట్లాడతాం మనం, భారత రాజ్యాంగం అంటే మన భారతదేశానికి సంబంధించి. సో భారత భూభాగం అని చెప్పేసి మాట్లాడతాం. ఇండియా అంటేనే మనం భారత భూభాగం. అది మనం దీనికి ట్రిక్ ఏముండదు, ఓన్లీ భారత భూభాగం అని చెప్పేసి గుర్తుపెట్టుకుందాం. ఫస్ట్ది ఎవరికైనా గుర్తుంటుంది. సెకండ్ చూడండి, ఇక్కడ ఎన్ని లెటర్స్ ఉన్నాయి? రెండు లెటర్స్. ఇక్కడ ఎన్ని ఉన్నాయి? రెండు. అంటే ఇది ఒకటే కదా, ఇది ఒకటి, ఇది ఒకటి, అంతే. జీతం అంటే ఏంది? రెండు. జీతభత్యం అని చెప్పేసి అంటాం. బట్ ఏంటంటే జీతం రెండు అక్షరాలు సరిపోతుంది. మూడో షెడ్యూల్. మూడో షెడ్యూల్ మనకి ప్రమాణ స్వీకారం గురించి మాట్లాడుతుంది. ఏంటిది? ప్రమాణం. ప్రమాణ స్వీకారం అంటాం కదా, ఎవరి ప్రమాణ స్వీకారం మరి? రాష్ట్రపతి కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, వైస్ ప్రెసిడెంట్ కావచ్చు, సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి కావచ్చు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు కావచ్చు, హైకోర్టు న్యాయమూర్తులు కావచ్చు, లేకుంటే లోక్సభ స్పీకర్ కావచ్చు, deputy chairman, chairmans, Lok Sabha deputy speakers, వీళ్ళందరి రాజ్యాంగ పదవులు సేమ్ జీతాల గురించి మాట్లాడింది ఎవరైతే ఎవరి గురించి మాట్లాడుతుందో వాళ్ళ గురించే మళ్ళీ మనము ప్రమాణ స్వీకారం గురించి మాట్లాడుతుంది ఈ థర్డ్ షెడ్యూల్. ఇక్కడ కూడా మూడు అక్షరాలు, మూడు కదా, థర్డ్ నంబర్ కదా, one two three, one two three అట్లా గుర్తుపెట్టుకోవచ్చు. ప్రమాణంలో ఎన్ని అక్షరాలు ఉన్నాయి? మూడు అక్షరాలు ఉన్నాయి. మనం ఏ షెడ్యూల్ గురించి మాట్లాడుతున్నాం? మూడో షెడ్యూల్ గురించి. ఇక్కడ చూడండి జీతం, రెండో షెడ్యూల్ ఏం చెప్తుంది? జీతం రెండు అక్షరాలు ఉన్నాయి కాబట్టి జీతం గురించి మాట్లాడుతుంది, అదొకటి. మూడోది, దీంట్లో పెద్ద ఎక్స్ప్లెనేషన్ ఏముండదండి, మనం ఎవరి గురించి ప్రమాణం గురించి మాట్లాడుతున్నాం, ఎవరి గురించి జీతం గురించి మాట్లాడుతున్నామో చెప్తాం. రైట్, ఫోర్త్ షెడ్యూల్. ఫోర్త్ షెడ్యూల్లో భాగంగా మనకు దేని గురించి మాట్లాడుతా అంటే రాజ్యసభ సీట్లు. రాజ్యసభ సేమ్ నాలుగు అక్షరాలు వన్ టూ త్రీ ఫోర్, ఈ మూడు కూడా మనము only number and letters same. రెండోది, మూడోది, నాలుగోది ఏ నంబర్ ఉంటే ఆ నంబర్తోని లెటర్స్ కూడా సేమ్ వస్తాయి. రాజ్యసభ సీట్లు. మన రాజ్యసభ సీట్లు అంటే ప్రతి రాష్ట్రానికి సేమ్ ఉంటుందా అంటే ఉండదు. మనము జనాభా ప్రాతిపదికన తీసుకుంటాం. ఉత్తరప్రదేశ్ సంబంధించి పెద్ద రాష్ట్రం కాబట్టి ఎక్కువ రాజ్యసభ సీట్లు ఉంటాయి. మనకి చిన్న రాష్ట్రాలకు సంబంధించి చూసుకుంటే తక్కువ రాజ్యసభ సీట్లు ఉంటాయి. అట్లా జనాభా ప్రాతిపదికన తీసుకొని రాజ్యసభ సీట్లు మనకైతే అలర్ట్ చేయడం జరుగుతుంది. అది మనము ఫోర్త్ షెడ్యూల్ చెప్తుంది. రైట్. దీనికి సంబంధించి రాజ్యసభ సంబంధించి ఏ మార్పులు చేయాల్సి చేసుకోవాలన్నా కూడా మనకి ఫోర్త్ షెడ్యూల్లో భాగంగా మనం అమెండ్మెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫిఫ్త్ షెడ్యూల్ ఫిఫ్త్ షెడ్యూల్ మనకి ఏం చెప్తుందంటే షెడ్యూల్డ్ ప్రాంతాలు, షెడ్యూల్డ్ ప్రాంతాలు అండ్ షెడ్యూల్డ్ తెగలు. ఇక్కడ చూడండి, సింపుల్గా అందరికీ ఐడియానే ఉంటుంది. బట్ ఏంటంటే ఇక్కడ మనకి two forty four sub clause one అని చెప్పేసి ఆర్టికల్ చెప్తుంది ఫిఫ్త్ షెడ్యూల్ గురించి. ఈ ఫిఫ్త్ షెడ్యూల్లో ఏముంటుంది అంటే షెడ్యూల్డ్ ప్రాంతాల గురించి, షెడ్యూల్డ్ తెగల గురించి మాట్లాడుతుంది. మరి వీటిని ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? ఇది ఫైవ్ ఫైవ్ అంటే మనకు షెడ్యూల్ అంటే ఎస్ వస్తుంది కదా, సింపుల్ అంతే. షెడ్యూల్ తెగలు, షెడ్యూల్ ప్రాంతాల గురించి మాట్లాడేది fifth schedule. Two forty four sub clause one గురించి సబ్ క్లాస్ చెప్తుంది మనకి ఫిఫ్త్ షెడ్యూల్ గురించి. రైట్, ఇది గుర్తుపెట్టుకోవచ్చు. ఐదు అయితే చాలా సింపుల్ గుర్తుపెట్టుకోవచ్చు. సేమ్ సిక్స్త్ షెడ్యూల్ కూడా దీని గురించే మాట్లాడుతుంది. అస్సాం, త్రిపుర, మేఘాలయ, మిజోరాం. ఓకే, మేఘాలయ, మిజోరాం, ఈ నాలుగు స్టేట్స్ గురించి మాత్రమే చెప్పేది సిక్స్త్ షెడ్యూల్. మనం దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? దీన్ని గుర్తుపెట్టుకోవడానికి ఇక్కడ చూడండి, ఏటీఎం స్క్వేర్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవచ్చు వీటిని. ఓకే, ఏటీఎం స్క్వేర్లో మనకి ఎం స్క్వేర్ అంటే మణిపూర్ ఉండదు, మిజోరాం ఉంటుంది, మేఘాలయ ఉంటుంది, మిగతావి అస్సాం, త్రిపుర. ఇవి కేవలం నాలుగు స్టేట్ల గురించి మా మాత్రమే మాట్లాడుతుంది. అంటే ఈ నాలుగు స్టేట్లలో ఉన్న షెడ్యూల్ ప్రాంతాలు, షెడ్యూల్ తెగల గురించి మాట్లాడేది సిక్స్త్ షెడ్యూల్. రైట్, ఇది ఫిఫ్త్ షెడ్యూల్ మనం వేసి గుర్తుపెట్టుకున్నాం. సిక్స్త్ షెడ్యూల్ మనకు ఏటీఎం స్క్వేర్ అని చెప్పేసి గుర్తుపెట్టుకుంటే అయిపోతుంది. రైట్, ఇవి నాలుగు ప్రాంతాల యొక్క షెడ్యూల్ ప్రాంతాలు, షెడ్యూల్ తెగల గురించి మాట్లాడుతుంది. ఇది ఒకటి. నెక్స్ట్ సెవెంత్ సెవెంత్ షెడ్యూల్ మనకి ఏడు అంటాం కదా, ఏడు. ఇక్కడ మనకి అధికారాల వి విభజన అని చెప్పేసి మాట్లాడుతాం. అంటే మనకు సెంట్రల్కు ఉండే సెంట్రల్కు ఉండే అధికారాలు, అదేవిధంగా రాష్ట్రాలకు ఉండే అధికారాలు, మిగతాది ఉమ్మడి ప్రాతిపదికన. ఇక్కడ అందుకే కేంద్ర జాబితా, రాష్ట్ర జాబితా, ఉమ్మడి జాబితా అని చెప్పేసి మూడుగా వర్గీకరిస్తాం కదా. రైట్, కేంద్రం, రాష్ట్రం, ఉమ్మడి. ఈ జాబితాల గురించి అంటే అధికారాలను విభజించడం. అట్లా అధికారాలను విభజిస్తే ఏమవుతుంది? ఏడుస్తారు. అట్లా గుర్తుపెట్టుకోవాలి. ఏడోది ఏం చేస్తాం? ఇట్లా విభజించడం వల్ల ఏడుస్తారు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. అధికారాల విభజన జరిగింది, కేంద్రం, రాష్ట్రం, ఉమ్మడి. ఈ విధంగా అధికారాల విభజన జరిగింది కాబట్టి విభజిస్తే ఏడుస్తారు అని చెప్పేసి సెవెంత్ గుర్తుపెట్టుకోవాలి. ఈ అధికారాల విభజనకు సంబంధించి కేంద్ర జాబితా కావచ్చు, రాష్ట్ర జాబితా కావచ్చు, ఉమ్మడి జాబితా కావచ్చు, ఏమైనా సవరణలు ఉంటే మనం ఏడో షెడ్యూల్ని సవరించుకోవాల్సి ఉంటుందని చెప్పేసి మనం చూసుకోవాలి. ఇది ఏడో షెడ్యూల్. ఎనిమిదో షెడ్యూల్ ఎనిమిదో షెడ్యూల్ మనకి భాషల గురించి మాట్లాడుతుంది. రైట్, భాషలు మనకి రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు మనకి పద్నాలుగు భాషలే ఉండే. ప్రస్తుతానికి మనకు ఇరవై రెండు భాషలను గుర్తించింది రాజ్యాంగం ప్రకారం. మనం తర్వాత పెంచుకుంటూ వచ్చినాం. ఓకే, ఫోర్టీన్ ఉన్నది, దాని తర్వాత మూడు వచ్చినాయి, దాని తర్వాత నాలుగు వచ్చినాయి. అట్లా ప్రస్తుతానికి ట్వంటీ టూ మనకి రాజ్యాంగం గుర్తించిన భాషలు అని చెప్పేసి. మరి ఈ ఎనిమిదికి భాషలకు సంబంధం ఏంది ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే ఇక్కడ ఇరవై రెండు భాషలు కాకుండా అష్టభాషలు అని చెప్పేసి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అష్టభాష కోవిదుడు అని చెప్పేసి మాట్లాడతాం కదా, అట్లా మనకి అష్టభాషలు అని చెప్పేసి గుర్తుపెట్టుకుంటే అయిపోతుంది. అష్టభాషలు ఇరవై రెండు భాషలు కాదు, అష్టభాషలు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. కాకపోతే మనకి ఎన్ని భాషలు అంటే ఇరవై రెండు భాషలు. రైట్, నెక్స్ట్ నైన్త్ షెడ్యూల్. ఈ నైన్త్ షెడ్యూల్ మనం చెప్పుకున్నట్టు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మనం చేర్చుకున్న దీన్ని భూ సంస్కరణల గురించి మాట్లాడుతుంది. భూ సంస్కరణలు ఇవన్నీ షెడ్యూల్కి సంబంధించిన టాపిక్స్ మళ్ళీ మనం క్లాసెస్లో భాగంగా డిస్కషన్ చేస్తాం. ఒక్కొక్క టాపిక్లో ఒక్కొక్కటి వస్తూ ఉంటుంది, అన్నీ ఒకే టాపిక్లో రాకపోవచ్చు, రావచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ టాపిక్స్లో వస్తాయి. రైట్, ఇది నైన్త్ షెడ్యూల్లో భాగంగా భూ సంస్కరణ. ఈ నైన్త్ షెడ్యూల్లో ఏదైనా ఒక అంశాన్ని చేరిస్తే దానికి న్యాయ సమీక్ష ఉండదు అని చెప్పేసి నైన్టీన్ సెవెంటీ త్రీ కంటే బిఫోర్ ఉండే. నైన్టీన్ సెవెంటీ తర్వాత మనకి ఐఆర్ కొహెల్లో కేసు ఏం చెప్తుందంటే మనకి నైన్టీన్ సెవెంటీ తర్వాత ఏదైనా నైన్త్ షెడ్యూల్లో చేర్చినప్పటికీ అది ఒక రాజ్యాంగబద్ధ రాజ్యాంగ విరుద్ధంగా ఉంటే ఖచ్చితంగా దీన్ని న్యాయ సమీక్షకు గురి చేయొచ్చు, అంటే న్యాయ సమీక్ష ఉంటుంది అని చెప్పేసి తీర్పు చెప్తుంది. అది గుర్తుపెట్టుకోవాలి. నైన్త్ షెడ్యూల్ గురించి వెరీ ఇంపార్టెంట్. రైట్, భూ సంస్కరణ గురించి మాట్లాడుతుంది నైన్త్ షెడ్యూల్. ఈ నైన్త్ షెడ్యూల్లో మనకి ఏమన్నా అంశాన్ని చేరిస్తే కనుక న్యాయ సమీక్ష ఉండదని చెప్పేసి బిఫోర్ నైన్టీన్ సెవెంటీ త్రీ కంటే, కానీ నైన్టీన్ సెవెంటీ త్రీ తర్వాత సెవెంటీ త్రీ తర్వాత న్యాయ సమీక్ష అనేది ఉంటుంది నైన్త్ షెడ్యూల్లో చేర్చినప్పటికీ అని చెప్పేసి ఇటీవల మనకి తమిళనాడు సంబంధించి రిజర్వేషన్ పెంపు కోసం అని చెప్పేసి నైన్త్ షెడ్యూల్లో చేర్చామని చెప్పేసి అయినప్పటికీ కూడా న్యాయ సమీక్ష ఉంటుందని చెప్పేసి కూడా ఇటీవల మనకి తమిళనాడు సంబంధించిన కేసు కూడా చెప్తుంది నైన్త్ షెడ్యూల్ గురించి. మరి నైన్త్ షెడ్యూల్ మనం ఎట్లా గుర్తుపెట్టుకోవాలి? భూ సంస్కరణలు, నవ అంటే చెప్పేసి అంటాం కదా, నవ సంస్కరణలు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవచ్చు. భూ సంస్కరణలే కాదు, నవ సంస్కరణలు అంటే ఇవన్నీ చదివిన వాళ్ళకి ఆటోమేటిక్గా గుర్తుంటుంది. కొంత స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకు కొన్ని పన్నెండు షెడ్యూల్ ఎట్లా గుర్తుపెట్టుకోవాలో కొంత ఐడియా ఉండదు, వాళ్ళ కోసం నేను ఇది మనకైతే హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్గా ఉంటుంది. Right, next tenth schedule. Tenth schedule దేని గురించి మాట్లాడుతా అంటే పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడుతుంది. ఇది పార్టీ ఫిరాయింపులు.
పార్టీ ఫిరాయింపులు అంటే మనకు తెలుసు, ఒక పార్టీలో టికెట్ తీసుకొని గెలిచి మళ్ళీ గెలిచిన తర్వాత ఏదో ఒక వేరే పార్టీలోకి జంప్ అయితే దాన్ని మనం పార్టీ ఫిరాయింపు అని చెప్పేసి మాట్లాడతాం. ఈ పార్టీ ఫిరాయింపులు చేస్తే వాళ్ళని ఏమనాలంటే మనం పంది అనాలి, అంతే కదా. జనాలు నిన్ను నమ్మి ఓటేసిరు, ఓటేసినప్పుడు పార్టీని నమ్మేయచ్చు, వ్యక్తిత్వాన్ని నమ్మేయచ్చు, రకరకాల భావాలతోని మనం గెలిపిస్తాం. గెలిపించినప్పుడు ఆ పార్టీలో ఉండి ఆ సమాజానికి సేవ చేసే ఆలోచన ఉండాలి. కానీ వాళ్ళకు ఏదైతే బెనిఫిషియరీ ఉంటుందో అక్కడికి వెళ్ళి వీళ్ళు మళ్ళీ పార్టీలు మారడం, ఇవన్నీ ఏదో ఆశించిపోవడం, జనాలను మోసం చేసినట్టు ఒక రకంగా చూస్తే. ఓకే, మనం ఇటువైపు పాల పాలిటిక్స్ వైపు మాట్లాడద్దు, డిస్కస్ చేయొద్దు. బట్ ఏంటంటే ఇది పార్టీ ఫిరాయింపులు మనం ఎట్లా గుర్తుపెట్టుకోవాలి, పది అనేది పంది కదా. ఓకే, పార్టీ ఫిరాయింపులు చేసినప్పుడు పంది అని చెప్పేసి గుర్తుపెట్టుకుంటే మనం పదోది వస్తుంది. నెక్స్ట్ పదకొండు, రైట్. పదకొండు మనకు దీనికి డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల తొంభై రెండులో దీన్ని తెచ్చుకున్నాం. ఇది మనకి ఏం చెప్తుందంటే పంచాయతీరాజ్ సంస్థలు, స్థానిక సంస్థల గురించి మాట్లాడుతుంది. ఇది మన గ్రామ పంచాయతీ సంబంధించి లెవెన్త్ షెడ్యూల్ గుర్తుంటుంది మనకి ఈజీగా. ఇది ట్వెల్త్ షెడ్యూల్ కూడా seventy four constitution amendment act ప్రకారం తీసుకొచ్చుకుంటాం. దీంట్లోనేమో మనకి ట్వంటీ నైన్ అంశాలు ఉంటాయి, దీంట్లోనేమో పద్దెనిమిది అంశాలతోని మనము పన్నెండో షెడ్యూల్ని మనం పన్నెండో షెడ్యూల్లో చేర్చుకుంటాం. డెబ్బై మూడో రాజ్యాంగ సవరణ ద్వారా పద్దెనిమిది అంశాలు చేసుకొని మున్సిపాలిటీకి సంబంధించి ఏమో పన్నెండో షెడ్యూల్, పదకొండో షెడ్యూల్ ఏమో పంచాయతీరాజ్ సంస్థలు, స్థానిక సంస్థలకు సంబంధించి గ్రామ పంచాయతీ సంబంధించి మాట్లాడుతుంది లెవెన్త్ షెడ్యూల్. ఓకే, ప్రస్తుతానికి మనకి ఎన్ని షెడ్యూల్స్ ఉన్నాయి అంటే పన్నెండు షెడ్యూల్స్ ఉన్నాయి. ఈ పన్నెండు షెడ్యూల్స్ గురించి చాలా ఈజీగా ఒక నిమిషం లోపే మనం వీటిని గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయొచ్చు. ఒకటో షెడ్యూల్ ఏం చెప్తుంది, భారత భూభాగం గురించి. రెండో షెడ్యూల్ ఏం చెప్తుంది, వీళ్ళ యొక్క రాజ్యాంగ పదవుల యొక్క జీతం గురించి మాట్లాడుతుంది. మూడో షెడ్యూల్ ఏం చెప్తుంది, రాజ్యాంగ పదవుల్లో ఉన్న వారి గురించి ఒక ప్రమాణ స్వీకారం గురించి మాట్లాడుతుంది. మూడు అక్షరాలు, మూడు నంబరు. నాలుగు అక్షరాలకు సంబంధించి రాజ్యసభ, రాజ్యసభ నాలుగు అక్షరాల గురించి మాట్లాడుతుంది. అంటే రాజ్యసభ యొక్క సీట్ల గురించి, ఏ రాష్ట్రానికి ఎన్ని రాజ్యసభ సీట్లు ఉండాలని చెప్పేసి మాట్లాడుతుంది. ఐదోది మనకి ఫైవ్ ఉన్నాం కాదు, ఎస్ ఫైవ్ ఉంటే ఎస్ అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. ఎస్ అంటే షెడ్యూల్ ప్రాంతాలు, షెడ్యూల్ తెగల గురించి మాట్లాడుతుంది. అదేవిధంగా two forty four clause one ప్రకారం ఇది మనకి ఫిఫ్త్ షెడ్యూల్ అనేది ఉంటుంది. అదేవిధంగా సిక్స్త్ షెడ్యూల్లో మనకి ఏటీఎం స్క్వేర్ అని చెప్పేసి చూసుకున్నాం. దాంట్లో మణిపూర్ ఉండదు, సిక్స్ ఏటీఎం స్క్వేర్ అని చెప్పి చూసుకోవాలి. ఇది మనకి దా ఆ నాలుగు రాష్ట్రాల్లో ఉన్న షెడ్యూల్ ప్రాంతాలు, షెడ్యూల్ తెగల గురించి మాట్లాడుతుంది. సెవెంత్ షెడ్యూల్ అధికారాల విభజన జరిగితే ఏడుస్తారని చెప్పేసి ఏడోది గుర్తుపెట్టుకోవాలి. ఎనిమిదోది అనేది అష్ట భాషలు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. బట్ ఏంటంటే మనకి ఇరవై రెండు భాషల్ని రాజ్యాంగం గుర్తించి మీరు ఆన్సర్ చేయండి. మనకి ప్రస్తుతానికి క్లాసికల్ లాంగ్వేజ్లు ఎన్ని ఉన్నాయని చెప్పేసి మీరు ఆన్సర్ చేయండి. క్లాసికల్ లాంగ్వేజెస్ ప్రస్తుతానికి మనకి ఇండియాలో ఎన్ని ఉన్నాయి, రైట్. అట్లనే నైన్త్ షెడ్యూల్ ఏం చెప్తుందంటే భూ సంస్కరణ అని చెప్పేసి మాట్లాడినాం. అదేవిధంగా ఈ నైన్త్ షెడ్యూల్ ప్రకారం ఏంటంటే మనకి థర్టీ వన్ ఏ, అదేవిధంగా థర్టీ వన్ బి అని చెప్పేసి ఉంటుంది. థర్టీ వన్ ఏ ప్రకారం మనకు అంటే ఈ ప్రజల అంటే ప్రజల యొక్క సమిష్టి ప్రయోజనం కోసం, వాళ్ళ యొక్క సమిష్టి ప్రయోజనం కోసం గవర్నమెంట్ అనేది ఆస్తులను జప్తు చేసుకోవచ్చు. జప్తు చేసుకున్నప్పుడు జప్తు చేయొచ్చు అని చెప్పేసి థర్టీ వన్ ఏ మాట్లాడుతుంది. ఒకవేళ జప్తు చేసినప్పుడు మనకి నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి థర్టీ వన్ బి మాట్లాడుతుంది. ఇవి రెండింటి గురించి మాట్లాడుతుంది. అట్లా నైన్త్ షెడ్యూల్లో ఏదైనా అంశం చేర్చినప్పుడు న్యాయ సమీక్ష ఉండదు అని చెప్పేసి ఫస్ట్లో ఉంటే నైన్టీన్ సెవెంటీ త్రీ సెవెంటీ త్రీ తర్వాత న్యాయ సమీక్ష ఉంటుందని చెప్పేసి మనకి ఐఆర్ కోహెలా కేసు అనేది మనకు చెప్తుంది. ఇది నైన్త్ షెడ్యూల్. భూ సంస్కరణలు అనేది నవ సంస్కరణలు అని చెప్పేసి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. పది అనేది గుర్తుంటే ఎవరికైనా పార్టీ ఫిరాయింపులు, పార్టీ ఫిరాయింపులు చేస్తే పంది లేదా పది అని చెప్పేసి గుర్తుపెట్టుకోవచ్చు. పదకొండోది డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా మనం పంచాయతీరాజ్ సంబంధించి మనం షెడ్యూల్ చేంజ్ చేసుకున్నాం, షెడ్యూల్ పెట్టుకున్నాం పంతొమ్మిది వందల తొంభై రెండులో పివి నరసింహారావు పి పిఎంగా ఉన్నప్పుడు. అదేవిధంగా పన్నెండు షెడ్యూల్ కూడా డెబ్బై నాలుగో రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల తొంభై రెండులో ఏర్పరచుకుంటే పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి ఇవి రెండు మనకి అమల్లోకి వస్తాయి. ఇది మనకు కంప్లీట్గా పన్నెండు షెడ్యూల్స్ గురించి. ఓకే, ఇంకా మీరు ఇన్డెప్త్గా కావాలనుకుంటే మీరు ఒకసారి బుక్ చూసుకుంటే బ్రీఫ్గా సరిపోతుంది. కాకపోతే ఇంతకు మించి మనకు క్వశ్చన్ దీని మీద తప్ప ఇంకా వేరే పెద్దగా డెప్త్గా ఏమి ఉండదు ఇక్కడ మనకి. ఓకే, ఇవి మనకు పన్నెండు షెడ్యూల్స్ ఈ విధంగా గుర్తుపెట్టుకోవచ్చు. ఇట్లా మనము షార్ట్గా స్టార్ట్ చేసినాం. బట్ ఏంటంటే ఫుల్ లెంత్ క్లాసెస్ నేను వెంటనే స్టార్ట్ చేస్తున్నాను. మీరు మన ఛానల్ హండ్రెడ్ పర్సెంట్ ఫాలో కావచ్చు. మీరు కావాలంటే మన ఎకనామిక్ క్లాసెస్ ఉన్నాయి చూడండి. నేను ఏ చిన్న టాపిక్ మిస్ చేయకుండా ఒక్కసారి స్టార్ట్ చేసినామంటే ఏ చిన్న టాపిక్ మిస్ చేయకుండా ఆర్డర్లో వెళ్ళిపోతాం. మనం ఏదో అట్రాక్ట్ చేయడం కోసమో లేకుంటే ఇంకేదో చేయడం కోసమో కాదు. హండ్రెడ్ పర్సెంట్ మనం స్టార్ట్ చేసినామంటే దాన్ని కంప్లీట్గా అందించే ప్రయత్నమే చేయాలి అంతే. ఎందుకంటే మనల్ని నమ్మి చాలామంది చూస్తూ ఉంటారు. ఓకే, ఇది మనకి. ఓకే, ఛానల్ని ఫస్ట్ టైం చూసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఏం అప్డేట్స్ ఉన్నా కూడా దాంట్లో మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా Dhruva Dhruva study circle అని చెప్పేసి మనకి యాప్ అయితే లాంచ్ చేసినాం. యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకోండి. మనము త్వరలో టీజీపీ సంబంధించి ఇప్పుడు ఈరోజు మనకి నిన్న పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు విఎల్ఓ పోస్టులు కూడా మనకి ఆమోదం అయితే జరిగింది. దాని విషయంలో కూడా మనము ఈ కోర్సెస్ ఏదైనా ప్లాన్ చేస్తాము. ఓకే, ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి. Okay, thank you thank you so much.